జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి పేదల భూములను బకాసురులాగా దోచుకుంటున్నారని అన్నారు పొన్నూరు మాజీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్. దళితుల భూములకు ఆర్డినెన్స్ ను తీసుకొచ్చి అమ్ముకునే వెసులుబాటు కల్పించారు.
ఈ ఆర్డినెన్స్ను అడ్డం పెట్టుకుని పేదలను భయపెట్టి బెదిరించి వేల కోట్ల విలువైన భూములు కొట్టేస్తున్నారని అన్నారు. 2540 కోట్ల ప్రజాధనం స్థానిక ఎమ్మెల్యే రోసయ్య దోచుకున్నారని ప్రజా పోరాటంలో ప్రజలకు వివరించామని అన్నారు. 1972 నుంచి 2022 వరకు లిటిగేషన్లో ఉన్న 56 మంది దళితుల భూములను భూస్వామి వర్గం దోచుకున్నారని అన్నారు. ఆర్డినెన్స్ 9 ప్రకారం 10 సంవత్సరాల పాటు వారి స్వాధీనంలో ఉండాలన్నారు. వాగులు, వంకలు, చెరువులు ఇష్టారాజ్యంగా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డితో కుమ్మక్కై దోచుకున్నారు. అసైన్డ్ భూముల వారసులు ఉన్నారో లేదో చూడాలి. వారసులే లేని వారి భూములను బినామీల పేరుపై బదిలీ చేయించుకున్నారన్నారు. ఎమ్మెల్యే కిలారి రోశయ్య కోర్టుకు వెళ్లినా 56 మంది రైతులను బెదిరించి సంతకాలు పెట్టించుకున్నారని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి ఆయన, ఆయన ఎమ్మెల్యేలు, వైకాపా నాయకులు రాష్ట్రంలో రాబందుల్లాగా పేదల భూములు పలు రకాలుగా వాళ్ళ చేతిలో తీసుకోవడం కానీ, వాళ్ళు అధికారాన్ని ఉపయోగించుకొని వాళ్ళ పేర్ల మీద బదలాయించుకోవటం కానీ మనం చూడటం జరిగింది. ఇవాళ దళితుల పేర్ల మీద, ఎందుకంటే భారతదేశంలో స్వాతంత్ర్యం వచ్చి భూమి లేని దళితుల కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వివిధ మార్గాల్లో ప్రభుత్వ భూములు కేటాయిస్తే 1977 నుండి అంతకుముందు నుండి ఎస్ఐన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో ఎస్ఐన్ ల్యాండ్స్ అనేవి అమ్ముకోవడానికి వీల్లేదనే చట్టాన్ని తీసుకొస్తే, జగన్మోహన్ రెడ్డి ఇవాళ దళితుల పేరు మీద ఆర్డినెన్స్ నెంబర్ 9 తీసుకొచ్చి ఏదైతే దళితులు తమ యొక్క ఆర్థిక అవసరాల కోసం తమకి అసైన్ అయిన భూముల్ని అమ్ముకోవచ్చు, భూములను కానీ ఇళ్ల పట్టాలను కానీ అమ్ముకోవచ్చు అనే ఒక జీవోని తీసుకురావడం, ఆర్డినెన్స్ని తీసుకురావడం జరిగింది. దాని మీద కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ ఆదేశాలు ఇచ్చినప్పుడు స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. దానిలో వాళ్ళు ఎవరైతే ఎస్ఐనీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ భూమిలో ఉన్నారా లేదా, లేదా వాళ్ళకి వారసులంటూ ఉన్నారా లేదా, వారసులంటూ లేకపోతే ఆ భూమి తిరిగి ప్రభుత్వానికి వచ్చుద్ది. అదేవిధంగా ఎంత దుర్మార్గం అంటే ఈ ఆర్డినెన్స్ని అడ్డం పెట్టుకొని సుప్రీంకోర్టు నియమ నిబంధనల ప్రకారం వాగులు, వంకలు, చెరువులు అసైన్ చేసే అధికారం ఎవరికి లేదు.
కానీ ఇవాళ అధికార పార్టీకి సంబంధించిన నాయకుల చేతుల్లోకి వాళ్ళు ఎప్పుడైతే గవర్నమెంట్ ఈ జీవోని తీసుకొచ్చిందో, ఆర్డినెన్స్ తెచ్చిందో, వాళ్ళ అధికారంలో ఉన్న వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి ఆ పేదల్ని భయపెట్టి బెదిరించి ఆ భూములు తమ చెప్పు చేతలో తెచ్చుకొని వాటిని ఈ జీవో తీసుకురావటం, 22A కింద ప్రొబేటరీ లిస్టులో ఉన్న ఈ భూముల్ని తొలగించడం, వెంటనే అధికార పార్టీ నాయకులు బినామీల పేర్ల మీద కొట్టేయటం, వేల కోట్ల విలువైన భూములు ఈ రాష్ట్రంలో ఆ విధంగా కొట్టేయటం జరిగిందని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా.